అన్న వెనక్కి వచ్చాను.
నా నడుచుకుంటారండి.
నాకు కావాలి.
సార్ వచ్చేయండి.
అన్నా రండి మతస్తులు అన్నా.
ఏబిఎన్ ముందే ఉంది మాట్లాడినప్పుడు.
అన్న పెళ్లి కాని ప్రసాద్ నెక్స్ట్ మంత్లో రిలీజ్ అవుద్ది. ఆ సినిమా చూస్తే అందరికి పెళ్ళి అవుద్ది. నెక్స్ట్ గోల్డ్ మ్యాన్ అని ఈ రెండు సినిమాలు ఉన్నాయి. తప్పకుండా మంచి సినిమాలు వేస్తున్నాను. పెళ్లి కాని ప్రసాద్ సినిమా స్క్రిప్ట్ ఓకే చేసింది మాత్రం మా జగన్ అన్న, చిత్తూరు ఎమ్మెల్యే గారు. యా thank you
sir, మా ఎలక్షన్ జరుగుతుంది కదా, మా ఎలక్షన్ దగ్గర పడింది కదా, దాని గురించి.
అన్నానా. అవును, డెఫినెట్గా అన్నింటిలో మన ముద్ర ఉంటుంది మా ఎలక్షన్లో కూడా. రైట్.
సార్, గతంలో మీకు ఎంపీ సీట్ ఇస్తారని ఒక ప్రచారం జరిగింది, దాని మీద.
అవును, ట్రై చేసిన మాట వాస్తవమే. సో చిన్న పిల్లోడు ఇంకా ఎందుకు అప్పుడే రాజకీయాలని నెక్స్ట్ చూద్దాం నన్ను ఎప్పుడు ఆల్వేస్ సపోర్ట్ అన్న.
ఏదైనా నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నారు సార్ పార్టీ?
అన్న ఇక్కడ ఎందుకులే అన్న రాజకీయాలు, అద్భుతమైన దర్శనం జరిగింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.